ఒక్క వీడియో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను అడ్డంగా ఇరికించింది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట ఏంది? మేము కాంగ్రెస్ పార్టీలోకి పోలేదు, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, కేసీఆర్ కోసమే పనిచేస్తున్నాం, పార్టీ కోసమే పనిచేస్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడానికి పనిచేస్తున్నాం అని చెప్పి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఒక డ్రామా అల్లేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు సంజయ్ కుమార్ అని చెప్పి జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే ఆయన సోషల్ మీడియాలో ఉన్నటువంటి పోస్ట్లను డిలీట్ చేస్తున్నాడు. రేవంత్ రెడ్డితో కలిసి దిగినటువంటి ఫోటోలు, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని తిరిగినటువంటి ఫోటోలు ఇవన్నీ డిలీట్ చేస్తున్నాడు. సరే, ఆ ఎమ్మెల్యే తన సోషల్ మీడియా ట్విట్టర్ అకౌంట్లోనో, ఇన్స్టాగ్రామ్లోనో, ఫేస్బుక్లోనో, లేదంటే వాట్సాప్ గ్రూప్లలో ఉన్నటువంటి ఫోటోలు డిలీట్ చేయవచ్చు, కానీ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి వీడియోలు అయితే డిలీట్ చేయలేడు కదా. ఆయన కండువాలు కప్పుకొని కాంగ్రెస్ అద్భుతము, రేవంత్ రెడ్డి పరిపాలన సూపర్ ఉన్నదని చెప్పి రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. మరి వాటిని మాత్రం డిలీట్ చేయలేడు కదా. ఇప్పుడు జగిత్యాల ఎమ్మెల్యే అని యూట్యూబ్లో కొడితే ఆయనకు సంబంధించినటువంటి వీడియోలు వస్తాయి యూట్యూబ్లో, ఆయన కండువాలు కప్పుకొని తిరిగినటువంటి ఫోటోలు. ఇప్పుడు ఈ బుద్ధి లేనటువంటి ఎమ్మెల్యేలు, పార్టీ మారినటువంటి వాళ్ళు ఏమంటారు తెలుసా? అసలు ఆ కండువా కాంగ్రెస్ పార్టీ కండువా కాదు, ఆ కండువా దేవుని కండువా, ఆ కండువా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కండువా కాదు, అది జాతీయ జెండాకి సంబంధించినటువంటి కండువా, మూడు రంగుల కండువానట, మా భారతదేశం కండువా అది. ఆ కండువా కప్పిండు రేవంత్ రెడ్డి తప్ప అది కాంగ్రెస్ పార్టీ కండువానే కాదు. మేము ఏదో పెద్ద మనుషులం కాబట్టి, ఆయనకంటే వయసులో పెద్ద కాబట్టి మాకు కండువా కప్పిండు, లేకపోతే మేము ప్రతిపక్ష పార్టీ లీడర్లం కాబట్టి అరే పక్క పార్టీ అయినా సరే మంచో చెడో మన దగ్గరికి వచ్చిరు కదా అని చెప్పి కండువా కప్పిండు. అంటే రేవంత్ రెడ్డి అని మాకు ఇచ్చినటువంటి గౌరవము, రేవంత్ రెడ్డి కండువా కప్పుతుంటే ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కదా, మేము కాదని చెప్పలేకనే కండువా కప్పించుకున్నాం తప్ప మేము కాంగ్రెస్లోకి పోలేదు అని చెప్పి బుద్ధి లేకుండా చెప్పే కార్యక్రమం చేస్తున్నారు ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు. ఈ ఎమ్మెల్యేల కథ ఇట్లుంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక మంత్రి జూపల్లి కృష్ణారావు ఏం మాట్లాడుతుండో ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఫస్ట్ ఈ వీడియో చూడండి, తర్వాత పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడినటువంటి మాటలు వినిపిస్తా. మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడే మాటల తర్వాత జగ్గుబాయ్ మన సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు కూడా చాలా క్లియర్ కట్గా నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. ఫస్ట్ మన జూపల్లి కృష్ణారావు ఏం మాట్లాడుతుండో వినుర్రి.
ఆయనే కోర్టు చట్టంలో ఉంది, కోర్టు తీర్పులో ఉంది, స్పీకర్ పరిధిలో ఉంది. జాయిన్ అయ్యగాలి వాళ్ళు చెప్తుంటే మీరు జాయిన్ అయినాక ఎందుకు వస్తుంది ఇష్యూ?
విన్నారా? జర్నలిస్టులు అడిగిర్రు, గాంధీ భవన్లో జూపల్లి కృష్ణారావు మీటింగ్ పెట్టిండు, మీటింగ్ మీన్స్ ప్రెస్ మీట్ పెట్టిండు. అక్కడ జర్నలిస్టులు అడిగిర్రు, సార్ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి 10 మంది ఎమ్మెల్యేలు జాయిన్ అయ్యారు కదా అని చెప్పి మాట్లాడితే జూపల్లి చెప్తున్నాడు, కోర్టులో కేసు ఉంది, కోర్టు తీర్పిచ్చింది, స్పీకర్ సార్ దగ్గర నిర్ణయం ఉంది, ఎమ్మెల్యేలు ఏమో మేము జాయినే కాలేదు, మేము బీఆర్ఎస్లోనే ఉన్నామంటుంటే మీరేందండి జాయిన్ అయ్యారు అంటున్నారు అంటుండు. జూపల్లి చెప్తున్నటువంటి మాట. జూపల్లి కృష్ణారావు కూడా ప్లేట్ ఫిరాయించిండు, ఇంకా ఎమ్మెల్యేలు జాయిన్ కాలేదనే చెప్తున్నాడు. ఇంకా కొత్త కొత్త డైలాగులు వస్తాయి వినూర్రి.
గాంధీభవన్కి వాళ్ళు?
చూడుర్రి, గాంధీ భవన్కి వచ్చిర్రా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను అడుగుతున్నాడు. వాళ్ళు ఎప్పుడైనా గాంధీ భవన్కి వచ్చిరా? గాంధీ భవన్ అడుగు పెట్టిర్రా? మరి మీ కాంగ్రెస్ పార్టీలోకి రానప్పుడు దాదాపు ఈ 1 ఇయర్లో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి ఎప్పటికన్నా పోయిర్రా ఆ పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలు? ఈరోజు కేటీఆర్ మీటింగ్ గద్వాల్లో జరిగింది. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కేటీఆర్ మీటింగ్కి పోవచ్చు కదా, మరి ఎందుకు పోలేదు? ఇదే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు కేసీఆర్ దగ్గర అనేక సార్లు మీటింగ్ జరిగింది, ఎందుకు పోలేదు? ఇదే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు వరంగల్లో పెద్ద భారీ బహిరంగ సభ పెట్టిండు కేసీఆర్, ఆ సభకు ఎందుకు అటెండ్ కాలేదు? మరి దీని గురించి మాట్లాడుకోవాలి కదా. జూపల్లి చెప్తున్నాడు డైలాగులు.
అరే భయ్ సరే నేను చెప్తే కదా, ఇప్పుడు ఒకవేళ పని కోసం వస్తే వచ్చి ఉండొచ్చు, మంత్రి నాకు దొరుకుతాడు, అరే మంత్రి జూపల్లి దొరుకుతాడు, 4 రోజులు అయింది, మరి సస్తారా వాళ్ళు? ఓ 4 రోజులు అయింది మంత్రి దొరకలేడు, అర్జెంటుగా ఆ నియోజకవర్గ ప్రజలు తాగునీటి సమస్య ఉంటే ఇంకోటి ఉండొచ్చు, చెరువు అయిపోయిందో కుంట అయిపోయిందో, 4 రోజులకే మంత్రి దొరకలేడు, మరి 4 రోజులు అట్లే ఉండాలా? Okay, thank you.
అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలే, వెళ్ళిపోయిండు. ఏమంటున్నాడంటే ఆ ఎమ్మెల్యేలు మా దగ్గరకు వచ్చింది వాళ్ళ సమస్యల కోసం, వాళ్ళ నియోజకవర్గాలలో అభివృద్ధి కార్యక్రమాల కోసం 100 కోట్లు 50 కోట్లు శాంక్షన్ చేయమని చెప్పి అడగనీకి వచ్చిర్రు. ఇక వాళ్ళు వచ్చినప్పుడు మేము కాదనం కదా, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు అయినా సరే సరే మంచో చెడో మమ్మల్ని కలుస్తురు, వాళ్ళ సమస్యలు చెప్తురు, వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతోటి మేము మంత్రులం కాబట్టి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి కలిసిండు తప్ప అంతకు మించి ఏం లేదు, వాళ్ళు పార్టీ కాంగ్రెస్లోకి రాలేదు అని చెప్పి జూపల్లి చెప్తున్నటువంటి మాట. ఏం చెప్పాలి ఇక జూపల్లి కృష్ణారావుకి? ఆయనే ప్లేట్ ఫిరాయించే కార్యక్రమం చేసిండు. రేవంత్ రెడ్డి గతంలో అసెంబ్లీలో చెప్తాడు ఒక మాట. రేవంత్ రెడ్డి ఏమంటాడంటే, అవును అధ్యక్ష మా పార్టీలోకి వచ్చిర్రు. ఇప్పుడు అట్లంటే గతంలో బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో పోయినప్పుడు ఉప ఎన్నికలు వచ్చినాయా అధ్యక్ష? ఇప్పుడు ఎట్లొస్తాయి అధ్యక్ష? ఇప్పుడు ఉప ఎన్నికలు ఉండవు అధ్యక్ష అని చెప్పి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు కూడా సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అయినాయి కదా. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పినటువంటి ముచ్చట కూడా సోషల్ మీడియాలో బలంగా వినబడ్డాయి కదా. మరి ఆ అంశం గురించి ఎప్పుడు మాట్లాడతాం? తర్వాత పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ TV9 ఇంటర్వ్యూలో చెప్పిండు, 10 మంది ఎమ్మెల్యేలు స్వచ్ఛందంగా మా పార్టీలోకి వచ్చి మేము ఎవరిని లాక్కోలేదు, ఎవరిని తీసుకోలేదు, వాళ్ళే మా ప్రభుత్వం నచ్చి వచ్చిరని చెప్పి పీసీసీ అధ్యక్షుడు చెప్పిన మాట. ఇదే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏం చెప్పిండో ఒక వీడియో చూపిస్తా, ఇది వినుర్రి. ఇది ఏఎన్ఐ అని చెప్పి పెద్ద ఛానల్, జాతీయ మీడియా, నేషనల్ ఛానల్కి ఆయన ఇచ్చినటువంటి బయట 13 సెకండ్ల బయట నేను మీకు వినిపిస్తా, ఒకసారి చూడండి. ఏదది
These MLAs have joined Congress only because of the threat given by BRS and BJP party together to topple the Congress elected government. This is what why MLAs have joined us, to protect the government.
విన్నారా? విన్నారు కదా ఆయన చెప్పినటువంటి మాట, మీరు చాలా క్లియర్గా విన్నారు కదా. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఈ ఒక్క వీడియో చాలండి.
కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నిజంగానే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వచ్చిర్రా, ఏం జరిగింది అనేది ఒక్క వీడియో సరిపోతుంది. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పిన మాట ఏంటంటే, బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు థ్రెటన్ చేసిర్రు, అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టిర్రు, ఆ ఇబ్బంది భరించలేక, ఆ బాధ భరించలేక కాంగ్రెస్లోకి వచ్చిర్రు. ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తుంది, వాళ్ళు మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రొటెక్ట్ చేస్తుర్రు, అంతే తప్ప అంతకు మించి ఏం లేదు, మా దాంట్లోకి వచ్చింది వాస్తవమే అనేటటువంటి మాట పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నాడు. వీళ్ళేమో పార్టీయే మారలేదు, మా పార్టీకి సంబంధమే లేదని చెప్పి భారీ భారీ డైలాగులు కొట్టిర్రు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఓపెన్గా చెప్తున్నాడు, ఎస్ మా పార్టీలోకి వచ్చిర్రు, మా పార్టీలో జాయిన్ అయ్యారు, దాంట్లో తప్పేముంది అనేటటువంటి తరహాలో ఆయన మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఎమ్మెల్యేలేమో సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా మేము పార్టీ ఏ మారలేదు, ఇదే పార్టీలో ఉన్నాం, ఉత్తగానే పోయి కలిసినామని చెప్తున్నారు. మరి నేనేమంటున్నా, నిజాం గారు పార్టీ మారనప్పుడు రేవంత్ రెడ్డి ఇంటికి 9 మంది ఎమ్మెల్యేలు పోయి ఎందుకు కలిసిర్రు? రేవంత్ రెడ్డి షీ అని చెప్పి బయట గంటసేపు కూర్చోబెడితే గంటసేపు కూర్చొని మరి రేవంత్ రెడ్డి కలిసి ఎందుకు వచ్చిర్రు? మరి ఇవన్నీ మాట్లాడుకోవాలి కదా. ఢిల్లీకి పోయిర్రు కొంతమంది ఎమ్మెల్యేలు, రేవంత్ రెడ్డితో పాటు రాహుల్ గాంధీని కలిసిర్రు, మల్లికార్జున ఖర్గేని కలిసిర్రు, దీపాదాస్ మున్షి గారిని కలిసిర్రు, మీనాక్షి నటరాజన్ని కలిసిర్రు, సభలకు అటెండ్ అయ్యిర్రు, మీటింగ్లకు అటెండ్ అయ్యిర్రు, కేరళ పోయిర్రు, హిమాచల్ ప్రదేశ్ పోయిర్రు, మధ్యప్రదేశ్ పోయిర్రు, గుజరాత్ పోయిర్రు, మహారాష్ట్ర పోయిర్రు, ఎన్నికల ప్రచారాన్ని కూడా కొంతమంది పోయిర్రు. ఇవన్నీ మాట్లాడుకోవాలి కదా. మరి ఇంకా మేము పార్టీ ఏ మారలేదని చెప్పి డైలాగు. జగ్గుబాయి కూడా చాలా గట్టి కౌంటర్ ఇచ్చాడు. ఆయన ఏం మాట్లాడిండో ఒకసారి వినండి.
పెద్ద వరదలు కొట్టుకుపోతున్న వాడు కనపడ్డ గడ్డిపోసను పట్టుకొని బయటపడదామన్న ప్రయత్నం ఎట్లా ఉందో మీది అట్లాగే ఉంది. చేసిన తప్పు నుంచి బయటపడటానికని చెప్పి మీరు చేసిన వాదన బలహీనంగా ఉంది. ఎట్టి పరిస్థితులలో కూడా మీ ఎన్నిక రద్దు కావడం ఖాయం. అయితే స్పీకర్ చేస్తారా లేదా కోర్టు ద్వారా జరుగుద్దా? తప్పకుండా మీ ఎన్నిక రద్దు అవుతుంది, ఉప ఎన్నికలు వస్తాయి. అందులో ప్రజలు మీకు సరైన బుద్ధి చెప్తారు. మీ రాజకీయ జీవితానికి శాశ్వతమైన సమాధి కూడా కడతారు, అందులో సందేహం ఏం లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేసిన తప్పు దొరికిపోయిన ప్రజల ముందట ఇంకా మేము దాచుకుందామనే ప్రయత్నం చేస్తే ఇంకా అబాస్ పాలవుతారు తప్ప ఇంకొకటి ఏం లేదు.
అంటే రేవంత్ రెడ్డి కాపాడే ప్రయత్నం.
రేవంత్ రెడ్డి కాపాడతాడని మీరు అనుకుంటున్నారు. రేవంత్ రెడ్డితో కాదు, ఎవరితో కూడా కాదు. చట్టం ఆ రకంగా ఉంది. సుప్రీంకోర్టు ఇప్పటికీ ఆదేశాలు ఇచ్చి ఉంది. మీరు 3 నెలల లోపల నిర్ణయం తీసుకుంటారా లేదా మేము తీసుకోవాలని అని చెప్పి చెప్పిన తర్వాతనే ఇవాళ స్పీకర్ గారు 2 నెలలు ఆగి 2.5 నెలలు ఆగి ఇప్పుడు నోటీస్ ఇచ్చిన వాళ్ళకి చివరి క్షణం వరకు ఏదో మనం కూడా చివరి ప్రయత్నం చేస్తాం కదా, వెంటిలేటర్ మీద పెట్టి చివరి క్షణం దాకా బతికించుకుందామనే ప్రయత్నం ఎట్లయితే చేస్తామో ఆ ప్రయత్నంలోనే వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆ వెంటిలేటర్ కూడా పోతుంది, మీ సభ్యత్వాలు రద్దు అవుతాయన్న సందేహం లేదు, ఎవరు కూడా కాపాడలేరు.
అది ఎవరు కాపాడలేరు, మీ పని అయిపోతుంది అనేటటువంటి తరహాలో జగదీశ్వర్ రెడ్డి చెప్పిండు. ఎమ్మెల్యేలు ఏమో మేము సేఫ్ జోన్లో ఉన్నామని చెప్పి వాళ్ళ ఆలోచన. బీఆర్ఎస్ పార్టీ లీడర్లు మాత్రం ఓపెన్గా చెప్తున్నారు, వాళ్ళు మా బీఆర్ఎస్ పార్టీలో లేరు, వాళ్ళు కాంగ్రెస్కు పోయినారు, ఉప ఎన్నికలు రావాల్సిందే, వాళ్ళపైన అనర్హత వేటు పడాల్సిందే, మేము కొత్త అభ్యర్థులను పెట్టుకుంటాం, వాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేయాలి, మళ్ళీ పోటీ చేస్తాం, ఎవరు గెలుస్తారో చూద్దాం. ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్ల వర్షన్. చూద్దాం ఏం జరగబోతుంది.